Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఏంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? flipkart and Meesho నుంచి రెండైతే ఆర్డర్ పెట్టాను అనమాట. మామూలుగా మధ్యలో పెడుతూ ఉంటాను, కాకపోతే అంత వీడియోస్ తీయను. ఇప్పుడు తీస్తే కొంచెం తీసుకునే వాళ్ళకి ఏదైనా యూజ్ ఉంటుంది కదా, అంటే రివ్యూ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నా. ఇదైతే flipkartలో కుర్తీ పెట్టాను. ఇది ఆఫర్లో ఉంది. మామూలుగా అయితే ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది, కాకపోతే ఇప్పుడు మనకి ఆఫర్లో టూ సిక్స్టీ ఫైవ్ అలా వచ్చిందనమాట. కుర్తీ అయితే చాలా బాగుంది, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనకి కాటన్ వస్తుంది, చాలా రీజనబుల్ వచ్చింది ఈ ఈ కుర్తీ అయితే. లావెండర్ కలర్ మీద వైట్ డిజైన్తో నెక్ కూడా థ్రెడ్స్ ఇచ్చారు. ఇది లుక్ ఇంకా మంచిగా అనిపిస్తుంది మనకు వేసుకున్నప్పుడు. flipkartలో అప్పుడప్పుడు ఆఫర్స్ పెడుతూ ఉంటారు, చూసుకుంటూ ఉండాలన్నమాట. కుర్తీస్ మీద, కుర్తా సెట్స్ మీద అంత ఏం ఆఫర్ ఉండదు, కానీ కుర్తీస్ మీద మంచి ఆఫర్ పెడుతూ ఉంటారు. చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలా రీజనబుల్ కదా టూ సిక్స్టీ ఫైవ్ అలా అంటే. నెక్స్ట్ వన్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్. ఇదైతే meeshoలో పెట్టాను. ఇది కూడా నాకు టూ సెవెంటీ ఫైవ్ అలా పడింది. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది, నేను ఊహించలేదు క్లాత్ ఎంత మంచిగా వస్తుందని చెప్పి. నాకేంటంటే బ్లాక్ ఫేవరెట్ అనమాట. బ్లాక్ శారీస్ కూడా ఎక్కువనే ఉంటాయి. ఈ వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్గా చేస్తారు అసలు, చాలా బాగుంది. ఇంకా silver and gold combination saris, మనకి సిల్వర్ కలర్ ఏదైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా బ్లాక్ శారీస్ గోల్డ్ కూడా కాంబినేషన్ ఏదైనా ఉంటే వేసుకోవచ్చు అనమాట, ప్యారప్ చేసుకోవచ్చు. బ్లాకే కాదు చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. నాకైతే ఇంకా బ్లాక్ నచ్చింది, బ్లాక్ పెట్టా. కానీ చా ఆ వర్క్కి ఫిదా అయిపోయా నేను. అంత తక్కువ కాస్ట్లో వచ్చింది, అంత క్వాలిటీ అంత బాగుంది.